గాండ్లపెంటలో జరిగే ఎంపీపీ ఎన్నిక పొద్దున్నుండి చాలా రసవత్తరంగా జరుగుతూ ఉంది. ఈ ఎన్నికకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరూ రాకూడదు, కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ అక్కడ గుమికూడి దౌర్జన్యం చేసి అప్రజాస్వామిక పద్ధతిలో కైవసం చేసుకోవాలనే ప్రయత్నం వాళ్ళకి విఫలమైంది. 7 మంది ఎంపీటీసీలు ఉంటే సైకిల్ గుర్తుపైన గెలిచింది ఒక్కరే ఒక్కరు గెలిచారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద గెలిచింది 6 మంది. ఒక్కరిని పెట్టుకొని ఎంపీపీ చేసుకోవాలనే ప్రయత్నంలో భాగంగా కుట్రలు పన్ని మా నాయకుల మీద కేసులు పెట్టి మా నాయకులందరినీ హౌస్ అరెస్ట్ చేసి ఇళ్లలో నిర్బంధించి మీరు మాత్రం వందలాదిగా కార్యకర్తలు నాయకులు అతను ఆయన ఎమ్మెల్యే గారు అదైతే ఆ కార్యాలయంలోకే పోయి కూర్చొని చర్చలు జరిపే కార్యక్రమం. దేవుని దయవల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీలు ధైర్యస్తులు కాబట్టి కండువాలు తిమ్మంటే కూడా మేము తీయం, మా ఈ గుర్తు మీదనే మేము గెలిచాం, ఈ కండువాలతోనే లోపలికి వస్తామని చెప్పి ధైర్యంగా నిలబడి ప్రొద్దున్న నుండి పోరాడి ఎంత లోపరుచుకోవాలనుకున్నా కూడా కుదరకుండా మా వాళ్ళు గట్టిగా ఫైట్ ఇచ్చినారు కాబట్టి ఇంకా కుదరలేదు, వాళ్ళతో కావటం లేదు. ఓటమిని అంగీకరించలేక ఈ ఎన్నికను రేపుటికి పోస్ట్ పోన్ చేస్తున్నామనే నిబంధన పెట్టి దీంట్లో 1.25 లక్ష యాక్షన్లు ఇక్కడ మా జగన్ని ఎంపీటీసీని లోపలికి పోనీకోకుండా తీసుకుపోయి స్టేషన్లో కూర్చోబెట్టుకుని అక్కడి నుండి ఎక్కడెక్కడనే తీసుకొని పోయి తిప్పి తిప్పి 12 గంటల 4 నిమిషాలకి అక్కడ చేర్చి నువ్వు 4 నిమిషాలు లేటుగా వచ్చినావు అని చెప్పి అతన్ని బయటనే కూర్చోబెట్టి ఓటింగ్లో పాల్గొనీకోకుండా అడ్డపెట్టే కార్యక్రమం. పోనీ ఆయనగా అక్కడికి కూడా మాకు మెజారిటీ ఉంది. ఆ మెజారిటీ ఉన్నప్పుడు వాళ్ళందరినీ లోపరుచుకోవాలనే ప్రయత్నం చేసి బెదిరించుకోవాలనే ప్రయత్నం చేసి వాళ్ళని కుదిరితే కుదరక ఆ ఆడవాళ్ళందరూ ఆ ఎంపీటీసీలందరూ మాకు విషయం ఇచ్చినా పర్లేదు, మేము మాత్రం మీకు ఓటేసే ప్రసక్తే లేదు, మా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి మా జగన్మోహన్ రెడ్డి గారికి మేము మద్దతుగా ఉంటామని చెప్పి ఆ జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్టికాన ఉన్నారు కాబట్టి 1 గంట వరకు ప్రయత్నం చేసి చేసి కాక మీరు నామినేషన్ లేటుగా వేసినారో లేకపోతే నామినేషన్ వేయలేదు అని సాకు చెప్పి రేపటికి ఎలక్షన్ పోస్ట్ పోన్ చేసే కార్యక్రమం. దీని ద్వారా అందరికీ అర్థమైపోతుంది విజయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే. దీన్ని ఏమన్నా మసిపూసి మారేడుకాయ చేసి మోసం చేసి తెలుగుదేశం పార్టీకి ఒత్తాసు పలకాలనే నాయకులు సరే ఎవరన్నా అధికారులు ఉంటే వాళ్ళకి చెప్తున్నాం, మాకు గన అన్యాయం జరిగితే మేము న్యాయస్థానాలను చేరుకుంటాం, మీ అందరి మీద ప్రైవేట్ కంప్లైంట్లు వేస్తాం, న్యాయస్థానంలో పోరాడతాం, మీరందరూ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. మీరు చూశారు కదా, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీలు బలంగా ఆ పార్టీ వాళ్ళనే సపోర్ట్ చేసుకుంటున్నాం, మా పార్టీ వాళ్ళని సపోర్ట్ చేసుకుంటున్నాం. ఈ తరుణంలో ఎవరైనా ప్రలోభ పెట్టాలా, మేము ఇంకో పార్టీకి పూర్తిగా తెలుగుదేశం పార్టీకి సపోర్టుగా ఉండిపోవాలని అధికారులు ఎవరు ఉంటే వాళ్ళకి హెచ్చరిస్తున్నాం. సోదరులారా, మీ బాధ్యతని సమర్థవంతంగా నిర్వర్తించండి.
ఇంకొకరికి ఒత్తాసు పలకద్దండి. న్యాయం ఎటు పక్కుంటే అటు పక్క పోండి. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయకద్దండి. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయొద్దండి. ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత అధికారుల మీదని చెప్తూ, సేమ్ టైం మా మహిళా సోదరీమణులకు చెప్తున్న ఎంపీటీసీలకు, అమ్మ మీ ధైర్యానికి మీ సాహసానికి హ్యాట్సాప్ చెప్తున్నాం. మీరు అంతే ధైర్యంగా ఉండండి, మేము సపోర్టివ్గా ఉన్నాం. నాయకులు మేమందరం కూడా మేమందరి మమ్మల్ని అందరినీ అవసరం చేసినా ఎవరి సపోర్టు అంటే నైతికంగా అక్కడ దగ్గర మేము ఎవరూ లేకపోయినా వందలాదిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళ ఎమ్మెల్యే అందరూ చుట్టుకొని బెదిరించినా కూడా బెదరకుండా మీరు.